అలాగనే ఈరోజు శాకాహార ర్యాలీగా విజయోత్సవం చేసుకున్న అందరికీ పాదాభివందనాలు. ముఖ్యంగా ఇక్కడ గురుగారికి మూడు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, ఈ మూడు ముఖ్యంగా. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎక్కడెక్కడో జరిగిన ఈరోజు వశిష్ఠ గౌతమి ఇరవై ఒక్క మంది పిరమిడ్ ట్రస్టీస్ అందరూ కలిసి నిర్వహించిన ఒక అత్యద్భుతమైన కార్యక్రమానికి అందరికీ వాళ్ళందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం, గట్టిగా ఒక ఐదు ఐదు. ఎందుకంటే ఈరోజు పిరమిడ్ కప్ అనేది పై స్లాబ్ వరకే, మన ఇంటికి స్లాబ్ వేస్తే అంతవరకే లెక్క. అసలు వర్క్ ఏం జరుగుద్ది, దానికి పది రెట్లు లోపల మనం డెకరేషన్స్ కానీ ఎనర్జీ సిస్టమ్స్ కానీ ఎన్నో మార్పుల్లో ఒక అత్యద్భుతమైన మార్పు జరుగుతుంది. బంగారు చేయాల్సింది ఇక్కడి నుంచి అసలు వర్క్ అంతా. గురుగారి కోరిక ఏంటది? తాజ్మహల్ పిరమిడ్, అవునా? దీనికి ఇక్కడ మనం ఒక ప్లేసా, హైదరాబాద్ ఒక ప్లేసా, ఇక్కడ ఒక ప్లేసా, ఇక్కడ ఇదా, అది వేరా ఇది వేరా అని కాదు. మీకు ఎవరికీ తెలియని విషయం చెప్తున్నాను. మరి హైదరాబాదు మహేశ్వర మహా పిరమిడ్ ట్రస్టు చైర్మన్ గారు ఇక్కడికి పద్దెనిమిది లక్షలు ఇచ్చారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. అలాగే రాంబాబు గారు ఆ ట్రస్టు ట్రెజరర్, ఆయన పది లక్షల వరకు ఇక్కడ ఇచ్చారు. అవునా? అంటే ఎక్కడో వాళ్ళు తీసుకొచ్చి ఇది మనది అని అనుకుని ఇచ్చేటప్పుడు ఇక్కడ మనం అందరికీ డబ్బులు లేవా, ఉన్నాయా లేవా? మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఒక అద్భుతాన్ని ఎందుకు సృష్టించలేకపోతున్నాం? ఇక్కడ ధనిక జిల్లాలు రెండు, అవునా కదా? ఒక అద్భుతాన్ని సృష్టిద్దాం. ఎందుకనంటే గురువుగారి కోరిక నాకు, ఎందుకనంటే ఇవాళ ఎన్నో ప్లేసెస్లో పిరమిడ్లు ఉన్నాయి, కానీ ఇక్కడ ఈరోజు మనం అందరం చూస్తున్నాం. ఈరోజు ఆ ఏది ఆ శ్రీచక్ర ఛాంబర్లోకి వెళ్ళి సెంటర్లో కూర్చున్నా అక్కడ అఖండ గోదావరి కనపడతానే ఉంటుంది. ఇటు చూస్తే ప్రకృతి మొత్తం అద్భుతంగా కనపడుతుంది. ఎక్కడైనా ఏమైనా ఉన్నాయా? ఎక్కడైనా ఏదైనా ఉందా? ఎక్కడైనా ఏ పిరమిడ్లోనా విండోస్ ఉన్నాయా? దానికి తగ్గట్టు ఒక అద్భుతమైన మార్పు తీసుకురావటానికి అందరూ కష్టపడటానికి రెడీగా ఉన్నారు. మనం అందరం కష్టపడదాం. అలాగే మరి గురుగారి యాగం అది ఎక్కడో ఒక ప్లేస్ అనేది కాదు, ఎక్కడ జరిగినా మనం అందుట్లో పాల్గొనటం ఒక అదృష్టంగా ఈ చేసి అందరం పనిచేద్దాం. ఒక ఇది మనది, ఒక ప్లేసు అది ఇది అనుకోకుండా అందరం కష్టపడదాం. అక్కడి నుంచి ఇక్కడికా వస్తాయి, ఇక్కడి నుంచి అక్కడికి. ఇది ఎవరు ఎవరిదే మీద ఇక్కడ పెత్తనం కాదు, అది ఒక అదృష్టంగా ఫీల్ అవుదాం. ఇది ఏంటంటే ఎవరో ఇదేది ఇదేదో అని కాదు, ఇది గురువుగారిని కలని. ఇంకోటి ఏంటంటే పిరమిడ్ మీద ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ప్రతి ఎకరానికి పది పిరమిడ్ మామూలుగా మేము పరిశోధన చేస్తున్నాం. ఒక ఎకరానికి పది పిరమిడ్లు పెడితే అంతా సేంద్రియ వ్యవసాయం ద్వారా మరి అరవై బస్తాలు ఏ మందులు వేయకుండా అరవై బస్తాలు పండించే స్థితులు వస్తున్నాయి my dear friends. అలాగే మనం ఆకుకూరలో ఒక పిరమిడ్లో పెట్టుకుంటే దాంట్లో ఉన్న ఫెర్టిలైజర్స్ రకరకాల ఇవన్నీ పోతున్నాయి. కూరగాయలు రెండు రోజులు పెడితే దాంట్లో ఇవన్నీ పోతున్నాయి. ఈ భూమి మీద ఎన్నో మార్పులు రాబోయే రోజుల్లో గురువుగారి కళ పిరమిడ్ ప్రపంచం అంటే కోటాను కోట్లు పిరమిడ్ రాబోతున్నాయి my dear friends. అలాగే ఎన్నో, ఎందుకంటే మన ఈ మధ్యన సీఎం గారిని కూడా కలవటం జరిగింది. ప్రభుత్వ సహకారాలతోనే ఎన్నో పిరమిడ్లు రాబోతున్నాయి my dear friends. ప్రతి రైతు ఆనందంగా ఉండే స్థితి, ఏ మందులు లేకుండా అద్భుతమైన ఏదిగా జరిగే స్థితిలో మరి అందరం ఎన్నో రకరకాల ఆలోచనలు, ఒక్కొక్క ఆలోచనలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. కానీ గురువుగారు ఏం చెప్పారు my dear friends, ఇక్కడ ఒక వర్క్ చేసేటప్పుడు ఆలోచనలు వేరుగా ఉన్నా కానీ మనం అందరం కలిసి ఒక అద్భుతమైన వశిష్ఠ గౌతమి పిరమిడ్ శక్తి క్షేత్రానికి అందరం సహకరించి ఒక అద్భుతమైన గురువుగారిని కళని అద్భుతంగా చేద్దాం my dear friends. ఒక అదృష్టంగా మొట్టమొదటి టైము మరి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మరి శాకాహారం, ఎందుకు శాకాహారం చేయాలా? ఇక్కడ ధ్యానం చేస్తున్నామా లేకపోతే మామూలా లేకపోతే ఏ మతమా ఏ కులమా కాదు, ఒక మానవత్వం అంటేనే శాకాహారం. పరశరీరములను స్వశరీరమట్లుగా తలచువాడు హింస సలుపబోడు, హింస సలుపనటి విఘ్నుడే బ్రహ్మ.